Kakinada జిల్లా కాకినాడ రూరల్ మండలం కొవ్వూరు గ్రామంలో వెలిసిన వారాహిమాత గుడి గ్రామంలో ఉన్న శెట్టిబలిజ మహిళ ఆధ్వర్యంలో ఉందని కూటమి ప్రభుత్వం నాయకులు కక్షగట్టి దేవాదాయ శాఖకు అప్పగించడం జరిగింది. రూరల్ నియోజకవర్గంలో బీసీలు గాని ఎస్సీలు గాని ఎందులోనూ ముందు ఉండకుండా చేస్తున్నారని తెలుగు జనతా పార్టీ అధ్యక్షులు పెద్దంశెట్టి వెంకటేశ్వరరావు మీడియా సమావేశంలో ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై పెద్దంశెట్టి మాట్లాడుతూ రూరల్ నియోజకవర్గంలో బీసీలను గాని ఎస్సీలను గాని ఎందులోనూ ముందు పెట్టకుండా చేస్తున్నారని, రూరల్ మండలంలోని సొసైటీలు అధ్యక్షులను ఒకే సామాజిక వర్గానికి జెడ్ బావారం, కరప, వేములవాడ, కోరాడ, పెనుకుదురుకు, కాకినాడ టు నియోజకవర్గంలో అన్ని సొసైటీలు కూడా ఒకే సామాజిక వర్గానికి చెందిన వారే ఉన్నారని, ఈ నియోజకవర్గంలో బీసీలు గాని ఎస్సీలు గాని లేరా? అలాగే కొవ్వూరు వారాహిమాత గుడి విషయంలో శెట్టిబలిజ మహిళ చేస్తుందని ఓర్వలేక ఆ గుడిని ప్రభుత్వం దేవాదాయ శాఖ తీసుకునేలా చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. మరియు మట్లపాలెం మహాలక్ష్మి అమ్మవారి గుడి, గొల్లపాలెం ధనమ్మ గుడి, రేపూరు సాయిబాబా గుడి ఎందుకు దేవాదాయ శాఖకు అప్పగించలేదని శెట్టిబలిజ సామాజిక వర్గాన్ని అణిచివేస్తున్నారని వారు తెలిపారు. త్వరలో దీనిపై ఎస్సీ బీసీలతో సమావేశం ఏర్పాటు చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెడతానని తెలుగు జనతా పార్టీ అధ్యక్షులు పెద్దంశెట్టి వెంకటేశ్వరరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ బీసీ నాయకులు నడి వెంకటరమణ, సిరిపల్లి వెంకటరమణ యాదవ్, రాయుడు, రాజేష్ బాబు, కర్రి శివరామకృష్ణ, కట్టా వెంకటరామారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా బీసీ కార్యాలయంలో Telugu Janata T V T J nine T V కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో బీసీలు అయితే అణిచివేతకు గురవుతున్నారు, ఎస్సీ బీసీలు కూడా అణిచివేతకు గురవుతున్నారు. అన్ని రకాల ఒక రకం కాదండి, అన్ని రకాలుగా కూడా అణిచివేతకు గురవుతున్నారు. ఒక దాంట్లోనే కాదు, రాజకీయంగానే కాదు, సామాజికంగాను, ఆర్థికంగాను, దైవికంగా కూడా. ఏమంటే దైవికంగా ఏ విధంగా అవుతున్నారంటే కాకినాడ రూరల్ కొవ్వూరు గ్రామంలో వారాహి మాతను నమ్ముకుని ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన ఒక మహిళ ఏమంటే వారాహి మాతను దాదాపుగా మూడు రెండు మూడు సంవత్సరాల్లో ఆ మాతను నమ్ముకుని, ఆ దేవీ దేవతను నమ్ముకుని ఆ గుడిని భారీ ఎత్తులో డెవలప్మెంట్ చేసిందండి ఆవిడ. జిల్లా నలుమూల నుంచే కాదు, ఏమంటే రాష్ట్ర నలుమూల నుంచి కూడా కొవ్వూరు వచ్చి దర్శనం చేసుకుని వారాహి మాత అనుగ్రహం పొందే భక్తులందరూ కూడా మనోభావాలు దెబ్బతినేలాగా ఏమంటే ఈ కాకినాడ రూరల్లో ఉన్న రాజకీయ నాయకులు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఈవిడ బీసీ సామాజిక వర్గం, ఈవిడ శెట్టిబలిజ సామాజిక వర్గం, వీళ్ళ ముందుకు రావటం ఏంటి, వీళ్ళు చేయటం ఏంటి అని ఆవిడ చేసే గుణ్ణి, ఆవిడ డెవలప్మెంట్ చేసే గుణ్ణి తీసేసుకుని ఏమంటే ప్రభుత్వ పరం చేశారు.
ఏమంటే దేవాదాయ శాఖకి వెళ్ళిపోయేలా చేశారు. కానీ మేము ఏమంటున్నామంటే ఓ బీసీలా అనేరా, ఏమంటే ఈలోగా ఇప్పుడు ఎన్నో చేస్తున్నారు. అక్కడ రేపూర్లో రేపూర్లో సాయిబాబా విగ్రహం ఉంది. ఏమంటే గొల్లపాలు ధనమ్మ తల్లి గుడి ఎందుకు చేయలేదు? మట్లపాలు మాచమ్మ గుడి ఎందుకు చేయలేదు? అంటే ఇక్కడ బీసీలు మాత్రం ఎవరు ఎదగకూడదు, బీసీ అన్న వాళ్ళు ఎవరు ముందుకు రాకూడదు, శెట్టిబలిజ సామాజిక వర్గాన్ని తొక్కు పారేయాలి అని ఒక కంకణం కట్టుకుని ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు. జనసేన పార్టీ వచ్చినాక మరీ ఘోరంగా కాకినాడ టూలో జనసేనకి ఇంకా బీసీ కానీ బీసీలు ఎవరు ఓట్లు వేయలేదండి, ఎస్సీ బీసీలు ఓట్లు వేయలేదా? కొవ్వూరులో ఉన్న గుడిని ఒకటే లాగేసుకోవాలా? కొవ్వూరులో ఉన్న గుడిని ఒకటే ప్రభుత్వ పరం చెయ్యాలా? ఏమంటే మట్లపాలు మాజంతా లేదా? గొల్లపాలు ధనంతం లేదా? రేపూర్లో ఉన్న సాయిబాబా విగ్రహం లేదా? ఏంటిది? ఎక్కడ పోతున్నాం? ఏ విధంగా అవుతుంది? సొసైటీలు ఉన్నాయండి. ఏమంటే సొసైటీలు అట్లగట్ల జగ్బావరం సొసైటీ ఎవరికి ఇచ్చారండి? కరప సొసైటీ ఎవరికి ఇచ్చారండి? వేములవాడ సొసైటీ ఎవరికి ఇచ్చారండి? కూరాడ సొసైటీ ఎవరికి ఇచ్చారండి? పెనుగుదురు సొసైటీ ఎవరికి ఇచ్చారండి? ఏమంటే గంగనాపల్లి సొసైటీ ఎవరికి ఇచ్చారండి? రేపూరు సొసైటీ, ఈ సొసైటీలన్నీ ఎవరికి ఇచ్చారు? ఎస్సీ బీసీలు లేరండి. ఎస్సీ బీసీలు కనీసం ఒకరు కూడా కనపడలేదండి. ఇక్కడున్న నాయకులకి ఎవరు కనపడలేదా? అందుకని నేను మీడియా ద్వారా ఒకటే తెలియజేస్తున్నాం, వారాహిమాత గుడే కాదు, రాజకీయంగా కూడా అణిచివేతకు గురవుతున్నాం. ఇవన్నీ రావాలంటే ఎస్సీ బీసీల్లో చైతన్యం రావాలి. ఎస్సీ బీసీలో చైతన్యం వచ్చినప్పుడు ఏదైనా మారిపోతుంది. పేపర్లోనూ సోషల్ మీడియాలో చూస్తున్నాం ఎన్నో అగత్యాలు జరుగుతున్నాయని. వీటిని అన్నింటినీ కూడా శక్తి కలపాలంటే ఎస్సీ బీసీ కులాలు ఏకమవ్వాలి. రాజకీయ పదవులన్నీ వాళ్ళకే. ఏమంటే కాకినాడ జిల్లాలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వహిస్తున్నారే, పిఠాపురంలో ఆయన మంత్రిగా చేస్తున్నారే. ఏంటిది ఈ ఏంటిది ఈ విధంగా చేయటం? వారాహిమాత అంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ పూజించుకునే దేవీ దేవతను పొగుడుకునే వారాహిమాత గారు. ఆ వారాహిమాత గుడిని ఒక శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన మహిళ ఒక రెండు మూడు సంవత్సరాలు కష్టపడి ఆ దేవీ దేవతల్ని పూజల్ని ఆ తల్లి అందరికి అనుగ్రహం ఇస్తుంటే, ఏమంటే రాష్ట్ర నలుమూల నుంచి కూడా కొవ్వూరు పేరు దద్దరిల్లిపోతుంటే ఇక్కడున్న నాయకులు ఏం చేశారు? ఇది చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఏంటంటే అక్కడ ఓ టీంని వేసి ఖచ్చితంగా వారాహిమాతను మరి మా బీసీలకి దక్కించుకునేలా చేయడానికి మేము పోరాటం చేయడానికైతే మేము వెనకడబోము. దీని మీద కార్యాచరణ చేస్తున్నాం. ఇది మన కార్తీక మాసం ఉత్సవాలు అయిపోయినాక అప్పుడు దీని మీద ఏం చేయాలనేది దీనికి చేస్తామని ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నామండి. మా బీసీ నాయకులు, మా ఎస్సీ నాయకులు అందరూ కూర్చుని ఇక్కడ చేసిన ఈ ఉద్యమానికి భవిష్యత్తులో ఇక్కడ ఎప్పుడైనా సరే మనకు కులాలకు అన్యాయం జరిగేటప్పుడు ప్రతి ఒక్కరు రోడ్డు మీదకి వస్తేనే దీనికి న్యాయం జరుగుతుందని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్. నా పేరు పెద్దింజేటి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ, పేదల పార్టీ. దీని మీద మా బీసీ సంఘాలని, మా ఎస్సీ సంఘాలని.